Hi hello welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మా నిక్కీ గారి బర్త్డే కోసం పిల్లలకి ఇవ్వడానికి return gifts అనేవి ప్యాక్ చేస్తున్నాం. సో మా నిక్కీ గారు ఈరోజు అయితే ఏది గత్త చేయకుండా మంచిగా ఉన్నాడు. సో దానికి మించిన హెల్ప్ ఏమైనా ఉంటుందా? వాళ్ళ తమ్ముని కూడా ఏది ముట్టుకోనివ్వట్లేదు అస్సలు. చాలా సైలెంట్గా ఉన్నాడు. నాకు అదైతే మంచి హెల్ప్ అయింది. ఈ గిఫ్ట్స్ అన్నీ మేము చాలా రీజనబుల్ ప్రైస్కే తీసుకున్నాం. ఎక్కడ అంటే రాజాజీ స్ట్రీట్లో టీ రంగా అండ్ సన్స్ దాంట్లో తీసుకున్నాము. సో ఇక్కడ స్టాఫ్ కానీ ఆంటీ కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ దాని ప్రైజెస్ కానీ చాలా ఓపిక అన్నీ చూపిస్తారు. సో ఇక్కడ ప్రైజెస్ అన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనకి దొరుకుతాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ నేను ఎక్కడ చూడలేని పిల్లల టాయ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. న్యూ న్యూ కొత్త కలెక్షన్స్ అయినవి ఉంటాయి ఇక్కడ. సో మా చిన్నోడికైతే ఒక టాయ్ చాలా బాగా నచ్చింది. అండ్ మీ return gifts ఇవ్వడానికి అయితే బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే సింగిల్ పీస్ టూ పీసెస్ అట్లా అయితే మనకి ప్రైస్ అనేవి అంత తగ్గినట్టు అనిపించవు. కానీ ఇలా ఎక్కువ అమౌంట్ ఎక్కువ పీసెస్ తీసుకున్నట్టయితే మనకి మంచిగా డిస్కౌంట్ అనేది ఉంటుంది. అండ్ చాలా గిఫ్ట్స్ అయితే ఉన్నాయి రిటర్న్కి. సో నేనైతే ఒక టూ టైప్స్ తీసుకున్నాను. ఓన్లీ టాయ్స్ కాదు, బాటిల్స్ కానీ అండ్ డిఫరెంట్ కిచెన్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఏ టు జెడ్ చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు దాకా అన్నీ దొరికేస్తాయి. అదేవిధంగా మనకి లేడీస్కి కావాల్సిన స్టిక్కర్స్, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ మనం సెట్ తీసుకున్నట్టయితే మంచిగా యూజ్ అవుతాయి. సో ఒక సిస్టర్స్ అట్లా ఉన్నదనుకోండి, అలా తీసుకున్నట్టయితే ఇద్దరు కలిపి తీసుకున్నట్టయితే మనకి తక్కువ ప్రైస్ వస్తుంది. అట్లా మ్యారేజెస్లో కానీ అలా ఫంక్షన్స్కి మనం ఏమైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో మనకి గడికి కాదు, మా చిన్నోడికి అన్నప్రాసనానికి return gifts కూడా ఇక్కడే తీసుకున్నాం మేము. ఈ టాయ్ చూడండి మా చిన్నోడికి ఎంత బాగా నచ్చిందో. Price only hundred rupees, new collection అంట. సో సో ఇక్కడ A to Z all collections అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి, అది రీజనబుల్ ప్రైజెస్కి. సో షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు ఇక్కడ. సో మనకి ఎందుకంటే వాళ్ళకి తక్కువ ప్రైజెస్కి ఇక్కడ వస్తాయి కాబట్టి. ఒకసారి మీరు కూడా షాప్కి విజిట్ చేయండి. సో మీకు కూడా ప్రొడక్ట్స్ నచ్చుతాయి అండ్ దాని ప్రైజెస్ కూడా.
మేము ఫైనల్లీ సెలెక్ట్ చేసుకున్నవి ఇటు ఇవన్నీ.
మనీ బాగా సేవ్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.